అరవిందపురం అనే ఊరిలో ఒక రైతుకి కొన్ని ఆవులు ఉంటాయి. ఆ ఆవులను గడ్డి మేయడానికి రోజు పొలానికి తీసుకెళ్తూ ఉండేవారు. ఆ పొలం గట్టులో ఒక కలుగ ఉంటుంది. ఆ కలుగలో ఒక ఎలుక కొన్ని పిల్లలను పెట్టింది. ఆ పొలం గట్టుకి ఆవులను గడ్డి మేయడానికి తీసుకొచ్చినప్పుడు ఒక ఎలుక ఎలుక పిల్లల ఆ ఆవుని చూస్తాయి. భయపడి భయంతో తన తల్లికి వెళ్ళి చెప్తాయి, అమ్మ ఒక పెద్ద జంతువు వచ్చింది, ఇక్కడ ఒక పెద్ద జంతువు ఉంది అని చెప్పేసి. పక్కనే ఉన్న ఇంకో ఎలక అంటుంది, నాకంటే పెద్ద జంతువా, ఆహాహా అని చెప్పేసి నవ్వుతుంది. నిజం, ఒక పెద్ద జంతువుని చూశాను నేను పొలంలో అని చెప్పేసి చెప్తుంది. అదేం చేస్తుంది అంటే తన గుడిలోకి ఆ కడగలోకి వెళ్ళి అది బాగా ఆహారం తిని బయటకు వస్తుంది. చూడు నాకంటే పెద్ద జంతువా, చూడు కరెక్ట్గా అంటే, లేదు నీకంటే చాలా పెద్దగా ఉంది అని చెప్పేసి అంటుంది. అదేం చేస్తుంది, మళ్ళీ వెళ్ళి మళ్ళీ తినొస్తుంది, మళ్ళీ చూపిస్తుంది, లేదు నీకంటే చాలా పెద్దగా ఉంది అని మళ్ళీ వెళ్ళి మళ్ళీ తిని మళ్ళీ నాకంటే పెద్ద జంతువా అని అడుగుతుంది. ఇలా అది తింటూ తింటూ పొట్ట పగిలి చనిపోతుంది. ఇందులో నీతి ఏంటి అంటే మన తాహతకు మించి నా పనులు చేయొద్దు.